ఆహా, ఎంత గోపురం ఇది! పాలమూరు జిల్లా. ఏంటి ఇది? గద్వాల ఇప్పుడు వనపర్తి జిల్లా.
వనపర్తి సార్, వనపర్తి జిల్లా.
అంటే కృష్ణదేవరాయల కంటే ముందేనా?
కృష్ణదేవరాయల సమయమే.
ఆ టైమే.
వనపర్తి రాజు రాజరామేశ్వరరావు వాళ్ళు కట్టించింది.
అది కూడా పాతదే, రాతి స్తంభం
అంటే సమయమే సమయమే
మొత్తం పాతది, అవి కాదులే సార్, పాతవే.
అది. కాదు, ఆ స్తంభాలు చూడండి, రాతి స్తంభాలు.
అన్ని చుట్టూ రాతే.
కాదు కాదు, నేను అది ఓకే, అది కూడా ఆ పక్కన మండపం అనుకుంటా.
ఇవి కూడా
రవి శంకరు ఏంటి నాన్న అసలు? ఎవరు దేవుడు? వేణుగోపాల స్వామి. ఎవరు దేవుడు? రంగనాథ స్వామి.
రంగనాథ స్వామి.
భలే భలే, ఎంత గుడి అమ్మ, చాలా బాగుందా?
శిఖరం దగ్గర నువ్వు లోపలికి
సంతోషంగా. పక్కన ఏంటి నదే?
ఇది మన సేమ్ నాకు చిన్న స్టోరీలోనే చెప్తారు.
ఆ? పక్కన నదే. రంగనాథ స్వామి భగవానికి, గోదా రంగనాథ స్వామి భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆహా, పోదాం నాన్న,
చెప్పులు.
దగ్గర పెడదాం. నాన్న చెప్పులు పక్కన పెట్టండి. అంటే నాన్న నీళ్లు తీసుకుని శివశంకర్, ఇందులో నీళ్ళు లేవు, మామూలు నీళ్ళు తీసుకోండి. ఇంకా రండి పిల్లలు, రండి. చూడండి గొడుగు చూడండి, అంత ఎలా పట్టుకున్నాడు. చూడండి గొడుగు చూడరా.
భలే ఉంది గురుగారు.
హేమంత్ కుప్పం ఎవరో చెప్పు, ఎవరో చెప్పదు, కుప్పం చెప్తారు. చెప్తే కుప్పం, లేకపోతే బి. ఎవరు?
నేను సెల్ఫీ స్టిక్
షూర్ షూర్ చెప్పు, నువ్వు చెప్పకుండా చెప్పు. సెల్ఫీ స్టిక్ పట్టు. అబ్బా రెడ్డి చూసాడు ఎంత బాగా చెప్పాడు.
సెల్ఫీ స్టిక్ లాగానే పట్టుకున్నా.
రెడ్డి అంటే గుడ్డి అనుకున్నారా నువ్వు? ఎంత అమ్మాయి ఎలా కనిపించాడు?
రాములు వారే గురుగారు, రాములు వారే. కింద హనుమంతుడు వారు,
కొట్టండి రా. ఏంట్రా వేరతాడు, దగ్గర దగ్గర తప్పదు,
గురుగారు పర్లేదు గురుగారు.
కొట్టండి. ఈయన ఎవరు అని కనిపెట్టాలంటే కింద దాసు, దాసుని బట్టి బాసు. చూడండి, రాములు వారు, సీతాదేవి, హనుమంతుడు,
లక్ష్మణ భరత,
వీళ్ళు అన్నదమ్ములు ముగ్గురు ఉన్నారుగా. అయ్యా లక్ష్మణుడు, ఈయన లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
భరత శత్రుఘ్నులు, భరతుడు
అర్థమైందా? సెల్ఫీ స్టిక్ మరి అందుకే చెప్పాడు మా రెడ్డి, రాముడు మామూలుడు కాదుగా, తోపు, అందుకే స్నాప్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి తీరా అసలు ఎంత అసలు ఎవడైనా ఏ గవర్నమెంట్ అయినా కట్టగలదా ఇలాగా?
ఏ ఎక్విప్మెంట్ లేనప్పుడు ఇంతంత గుళ్ళు, ఇంతంత గోపురాలు, ఈ గుడి ఆధారంగా బోల్డు మందికి ఇక్కడ రాశారా?
లోన ఇట్లా ఉంటారు రంగనాథుడు.
రంగనాథుడు. శ్రీదేవి భూదేవి సమేతస్య గరుడాల్వార్ సమేతస్య శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి జై శ్రీరామ్.
జై.
శాసనం ఉంది ఇక్కడ.
నన్ను అప్పటి తెలుగు. శ్రీ శుభమస్తు. శ్రీమద్ రామానుజాయ నమః. శ్రీ రంగనాథ గోపుర శాసనం శిలేయం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి శ్రీరంగనాథాయ శ్రీమద్గరుడశైలే శైలేంద్రధామ ధామ చిరంతనం రామేశ్వరేంద్ర ధారణేక్షి క్షేమం పుష్టాత్తు సంతతం సుగురుదేశే. ఇది గ్రాంధికం, గ్రాంధికం. దీని వివరం, అది ఎప్పుడు దీన్ని స్థాపించారు, ఇదంతా పుణ్యాత్మ. జై శ్రీరామ్. ఆనందం.
బాగున్నారా?
బాగున్నా. ఇంత ఆలయం ఉన్నట్టు తెలియదు మాకు. చాలా గొప్ప, చాలా ఆనందం, చాలా సంతోషం.
ఇప్పుడే ఎంతసేపు మీ ఉపన్యాసాలు వినుకుంటా కూర్చో.
అయ్యో.
15వ శతాబ్దంలో వీరి ఆధ్వర్యంలో ఈ రంగనాథ స్వామి దేవాలయ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగిందన్నమాట.
అప్పటి నుంచి స్వామివారి ఆధ్వర్యంలోనే మనకు స్వామివారి జరిగే ప్రతి కార్యక్రమం స్వామివారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
శ్రీరంగం మాదిరే.
దీన్ని ఉత్తర శ్రీరంగం అంటారు. క్షేత్రపాలకుడు.
క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి.
జై బజరంగ్ బలివీర హనుమాన్కి జై. శ్రీరామ్.
మన శ్రీరామ్ ఇక్కడ.
రాముల వారి సన్నిధి.
సీతారామ సన్నిధి.
శ్రీ సీతారామచంద్రమూర్తికి జై. శ్రీరామ్.
పన్నిద్దరు ఆళ్వార్లు వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి వారంతా ఇక్కడ వేంచేసి ఉంటారు.
పైకి ఆళ్వార్, భగవత్ ఆళ్వార్, పై ఆళ్వార్, అట్లా 12 మంది ఆళ్వార్.
ఇందులో భాగంగా గోదా అమ్మవారికి ప్రత్యేకమైన సన్నిధి ఉంది మన దగ్గర. అందుకొరకు ఇక్కడ 12వ వ్యక్తిగా అన్నమాచార్యుల వారిని ప్రతిష్ఠ చేశారు.
ఓ చాలా విశేషం. ఆల్వార్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ పన్నిద్రాల్వార్కి, భగవత్ రామానుజాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి గోవిందా.
నిత్య హవనం ఉంటుంది, మూలమూర్తి హవనం. బ్రహ్మోత్సవాల్లో విశేష హవనాలు ఉంటాయి. మామూలు రోజుల్లో ప్రతిరోజు నిత్య హవనం ఉంటుంది అన్నమాట.
ఎక్కువ శాతం నిత్యహవనం ఏ కోయిల్లో ఉండదు, కానీ ఇక్కడ ప్రతిరోజు నిత్యహవనం, బలిహరణం అన్ని కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట.
అవును, యజ్ఞమూర్తి
అందుకోసమని ఇది కేవలం వైకుంఠ ఏకాదశి రోజే
రోజు మాత్రమే ఓపెన్ అవుతుంది. మనకు 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. విశేషంగా మనకు అధ్యయనోత్సవాలు అని చెప్పి వైష్ణవ వాళ్ళు 12 మంది చెప్పినటువంటి నాలాయిరం 4000 పాసురాలని అక్కడ చదవడం జరుగుతుంది అనమాట.
అవును అవును, నారాయణ.
మనకు 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం. ప్రతి కోవెల్లో స్వామిని దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకుంటాం.
తిరుమలలో ఉంటుంది.
ఉత్సవమూర్తిని దర్శనం చేసుకొని మూలమూర్తిని దర్శనం చేసుకుంటాం. ఇక్కడ మాత్రం విశేషంగా స్వామివారిని దర్శనం అయిపోయిన తర్వాత ఆ ఆళ్వార్ ఆచార్యుల ద్వారా స్వామిని సేవించుకుంటూ మోక్ష మార్గం వైకుంఠం అన్నట్లు.
అంతేగా. వైకుంఠనాథ పెరుమాల్కి రామానుజాచార్య రామానుజా దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం.
రామానుజాచార్య.
అంగడి తర్వాత మొదటి నివేదన మళ్ళీ స్వామికి.
కరుణానివాసం శ్రీహస్తిశైల యదుశైల దీపం.
పూర్వోక్తనిష్ఠాయామస్యాం శుభతిథౌ దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆశ్రిత పరిపాలకస్య రజావతార స్వరూపస్య శ్రీభూమి నీలాసమేత శ్రీమదుత్తర రంగనాథ స్వామిన ప్రీత్యర్థం లోకక్షేమార్థం లోకకళ్యాణార్థమస్య భక్తస్య
గురుగారి పేరు అచ్యుత గోత్రం,
అచ్యుత గోత్రోద్భవస్య జయపతాక స్వామి నామధేయస్య ఏతేషాం సహ శిష్యానాం సహ మిత్రబృందానాం సబాంధవానాం క్షమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య.
జయపతాక స్వామి, జై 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 శ్రీమన్నారాయణ జై.
మీరు పక్క హరీష్ దాస్.
హరీష్, రా.
రైట్ రా.
హరీష్, ఓకే.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓకే, అయిన తర్వాత చెప్పేసి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కూర్చుందాం మళ్ళీ. అట్లే.
మీరు కూడా వస్తారు.
హర్ష, ప్రెస్కి ఒక ఫోటో ఏది ఇస్తావు?
నేను ఎటు చూడాలి చెప్పండి.
మీరు తింటారు. గురుగారు.
రంగా, ఇక్కడ ఒక ఫోటో ప్రెస్. అయ్యగారు రండి మీరు. రంగా, నువ్వు తీసుకో రంగస్వామి.
అయిందా నాన్న? అయిందా? వెళ్దాం.
గురుగారు, గురుగారు.
అమ్మ, ఏమో.
అదిగో మా చెల్లెలు తను, మా చిన్నమ్మ కూతురు. వాళ్ళ మామయ్య ఈ గుడి నుంచి, బీసుపల్లి గుడి గురించి బుక్స్ రాశారు.
నీ చిట్టి, ఏం పేరు నీ పేరు?
చెప్పు, మంచిగా చదువుతాడు అన్ని వీళ్ళు.
ఏం పేరు నీ పేరు?
ఎవరిది ఆ కెమెరా?
శ్రీ బీచుపల్లి క్షేత్ర ఆంజనేయ స్వామి చరిత్ర, శ్రీ రంగనాథ స్వామి.
పాదాలు ముట్టుకోవద్దమ్మా, పాదాలు ముట్టుకోవద్దు.
అమ్మ, అమ్మ. ఎవరు రాశారు? మీ నాన్నగారు.
మామయ్య.
అంటే రెండు చేతులు.
రంగనాథ ఈ ఊరి దేవాలయం చరిత్ర.
చాలా ముఖ్యమండి. ఎంత దేవాలయం, ఎంత కోవిల్ ఇక్కడ ఉన్నట్టు తెలియనే తెలియదే. నన్ను ఈ ఫోటోలు కూడా అయితే కూర్చుందాం ప్లీజ్.
ఉండండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ? రండి.
కన్నాను స్వామి.
దండలు వేసేవారు, దండలు పెట్టేవారు. ఇప్పుడు ఓన్లీ ఫోటోలు పెడితే అన్ని పెట్టినట్టు. ఆగదు ఆగదు.